Hi Filmibeat viewers, so as expected Thandel మూవీకి పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి, పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ లభిస్తుంది. బోత్ సోషల్ మీడియాలో అటు ఆఫ్లైన్ లో కూడా సినిమాకి మంచి పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ లభిస్తుంది. మౌత్ టాక్ చాలా బాగుంది, ఆల్రెడీ హిట్ టాక్ వచ్చేసింది. So congratulations to Naga Chaitanya గారు, సాయి పల్లవి, అలానే Chandu Mondeti and entire Thandel movie unit. అయితే ఒక లవ్ స్టోరీలో ప్యాట్రియాటిజం ఇంక్లూడ్ చేసి ప్రజెంట్ చేయాలంటే two way of narrative styles ఉంటాయి. ఒకటి మన మణిరత్నం గారి రోజా మూవీ, అలానే గుణశేఖర్, జగపతి బాబు, లయా గారి కాంబినేషన్ లో వచ్చిన మనోహర మూవీ. ఇలా ఒక యునిక్ వేలో డిఫరెంట్ స్టైల్ ఆఫ్ అప్రోచ్ ని మనం కన్సిడర్ చేయొచ్చు. అలా కాకుండా ప్రేక్షకులకి అలవాటైన ఒక కమర్షియల్ వేలో కమర్షియల్ లైబిలిటీస్ కి లోబడే మూవీని ప్రజెంట్ చేయొచ్చు. సో తండేల్ మూవీ కూడా యునిక్ వేలో ఏమీ ప్రజెంట్ చేయలేదు, కమర్షియల్ వేలోనే ప్రజెంట్ చేశారు. ప్రేక్షకులకి అలవాటైన ట్రీట్మెంట్ ఇచ్చారు Chandu mondeti. కానీ తండేల్ మూవీని స్టాండ్ అలోన్ గా నిలబెట్టిన అంశాలు కొన్ని ఉన్నాయి. Emotional blocks, technical values, especially cinematography కావచ్చు, విఎఫ్ఎక్స్ వర్క్ కావచ్చు, అలానే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, రీ రికార్డింగ్, ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా తండేల్ టెక్నికల్లీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. Especially actors, lead actors performance. So ఇవన్నీ కూడా తండేల్ మూవీని స్టాండ్ అలోన్ గా నిలబెట్టాయి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సినిమాకి ముందుగా Geetha arts అధినేత Allu Aravind గారు వేరే మ్యూజిక్ డైరెక్టర్ అనుకున్నారంట. కానీ Allu Arjun ఇనిషియేటివ్ తీసుకుని లవ్ స్టోరీస్ కి Devi Sri Prasad మ్యూజిక్ బాగా ఇస్తాడు అని చెప్పి కన్విన్స్ చేసి దేవిశ్రీ ప్రసాద్ ని టీంలోకి తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు దేవిశ్రీ ప్రసాదే ఈ సినిమా సక్సెస్ కి మూల కారణమయ్యాడు. ఈ సినిమా అవుట్పుట్ కి మూల స్తంభంలా ఒక కీలకమైన వ్యక్తిగా నిలిచాడు. సో Devi Sri Prasad లవ్ స్టోరీస్ కి బాగా ఇస్తాడు. Devi Sri Prasad వల్లే కొన్ని బ్లాక్ బస్టర్ సినిమాలకి లాంగ్ రన్ మరింత పెరిగింది అని చెప్పి మనకు తెలిసిన విషయమే. ఫర్ ఎగ్జాంపుల్ ఖడ్గ మూవీ, నువ్వొస్తా అంటే నేను వద్దంటానా, బొమ్మరిల్లు, వర్షం, ఆర్యా వన్, ఆర్యా టూ. ఇక లేటెస్ట్ గా చూసుకున్నట్టయితే ఈ జెన్జీ ఆడియన్స్ కి కాస్త సుపరిచితమైన మూవీ ఉప్పెన. సో ఇవన్నీ కూడా మ్యూజికల్ హిట్స్. మ్యూజిక్ వల్ల ఆ సినిమాల లాంగ్ రన్ మరింత పెరిగింది. సో Devi Sri Prasad ఇప్పుడు ఈ తండేల్ మూవీకి కూడా అద్భుతమైన పాటలు అందించి, రీ రికార్డింగ్ అందించి ఈ సినిమాని మరో స్థాయిలో నిలబెట్టాడు. ఇప్పుడు థియేటర్లో ప్రేక్షకులు ప్రతి ఒక్కరు ఎమోషన్ కి గురవుతున్నారంటే Devi Sri Prasad మ్యూజిక్ ఒక మూల కారణం. అలానే Devi Sri Prasad ఇచ్చిన మ్యూజిక్ కి, రీ రికార్డింగ్ కి నాగ చైతన్య పలికిన హావభావాలు, నాగ చైతన్య పండించిన ఎమోషన్స్ అవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తుంది, కొన్ని సీన్స్ లో సాయి పల్లవిని నాగ చైతన్య డామినేట్ చేశాడు అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఎస్, డామినేట్ చేసి ఉండొచ్చు, ఎందుకంటే నాగ చైతన్యలో ఒక మంచి యాక్టర్ ఉన్నాడు. మీరు ఆటోనగర్ సూర్య మూవీ చూసినట్టయితే ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి వస్తుంది ఆ సినిమాలో. ఆ ప్రీ ఇంటర్వెల్ బ్లాక్ లో నాగ చైతన్య పలికిన డైలాగ్ డెలివరీ కావచ్చు, ఆయన సటిల్ యాక్టింగ్ కావచ్చు, అవన్నీ కూడా టాప్ నాచ్ ఉంటాయి. సో నాగ చైతన్య ఒక మంచి యాక్టర్ ఉన్నారు. కానీ ఆయన వినియోగించుకున్న సరైన డైరెక్టర్ పడలేదు. సో Chandu mondeti Naga Chaitanya ఫ్యాన్ కాబట్టి, అక్కినేని ఫ్యాన్ కాబట్టి ఆయన బాగా ప్రెజెంట్ చేయగలిగారు. నాగ చైతన్యలో ఉన్న యాక్టింగ్ టాలెంట్ ని బయటికి తీసుకురాగలిగారు. కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో అక్కినేని ఫ్యాన్స్ ని చాలా మంది వేరే హీరో ఫ్యాన్స్, అరే మీ హీరోకి హిట్ లేదు, నాగార్జున గారికి హిట్ లేదు, అఖిల్కి హిట్ లేదు అని చెప్పి ఒక రకమైన ట్రోల్స్ చేయడం, హెరాస్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అక్కినేని ఫ్యాన్స్ చాలా కాలంగా ఓపిక పట్టారండి. సీరియస్గా చెప్పాలంటే వాళ్ళ పేషెన్స్ కి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో అక్కినేని ఫ్యాన్స్ యొక్క పేషెన్స్ కి ఇవాళ ఒక మంచి రిజల్ట్ వచ్చింది. వాళ్ళ యొక్క హీరోకి సరైన హిట్ పడింది. ఎన్నాళ్ళుగానో వెయిట్ చేస్తున్న ఐదేళ్ల నుంచి, దాదాపు ఐదేళ్ల నుంచి వెయిట్ చేస్తారు వాళ్ళు సరైన హిట్ కోసం. ఇవాళ వాళ్ళకి నిజంగా ఒక పండగ రోజు అని చెప్పుకోవాలి. తండేల్ మూవీకి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ షోస్ నుంచి పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ రావడం, పాజిటివ్ రివ్యూస్ రావడం, నిజంగా అక్కినేని ఫ్యాన్స్ అందరూ ప్రస్తుతం క్లౌడ్ నైన్ లో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఇక బుకింగ్స్ విషయానికి వద్దామండి. బుకింగ్స్ చాలా బాగున్నాయి. Hyderabad లో అన్ని షోస్, అటు మల్టీప్లెక్స్ లో కావచ్చు, ఇటు సింగిల్ స్క్రీన్స్ లో కావచ్చు, అన్ని షోస్ కూడా తండేల్ మూవీకి ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి. ఎయిదర్ సోల్డ్ అవుట్ అయిపోయాయి, లేకపోతే ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి. ఎక్కడా కూడా టికెట్లు గ్రీన్ జోన్ లో ఎక్కడా లేవు, అన్ని కూడా ఫాస్ట్ ఫిల్లింగ్ ఉన్నాయి. సో ఇది మంచి శుభ పరిణామం. ఇటు విజయవాడలో చూసుకున్నా, వైజాగ్ లో చూసుకున్నా, ప్రతి మెట్రోపాలిటన్ సిటీలో తండేల్ మూవీకి మంచి బుకింగ్స్ నమోదవుతున్నాయి. ఇక పాన్ ఇండియా వైడ్ గా అటు హిందీలో, తమిళ వర్షన్ లో కూడా రిలీజ్ అయింది మూవీ. అయితే పాన్ ఇండియా బుకింగ్స్ కాస్త వీక్ గా ఉన్నాయి. ఆల్రెడీ మనకి ఇక్కడ పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ వచ్చింది కాబట్టి మేబీ ఈవినింగ్ టైంకి లేకపోతే రేపు వీకెండ్ సో మంచి బుకింగ్స్ నమోదయ్యే అవకాశం ఉంది. బెంగళూరులో కూడా బుకింగ్స్ బాగున్నాయి, తమిళనాడులో బుకింగ్స్ బాగున్నాయి, చెన్నైలో. సో ఓవరాల్ గా కొన్ని చోట్ల బుకింగ్స్ తండేల్ మూవీకి మెల్లమెల్లగా పెరుగుతున్నాయి. ఈ పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ కనుక ఈవినింగ్ దాకా ఇలానే కంటిన్యూ అయ్యి ఇంకా మంచి పాజిటివ్ బజ్ ఏర్పడితే తండేల్ మూవీ బుకింగ్స్ మరో స్థాయికి వెళ్ళిపోతాయి. ఎస్పెషల్లీ మన Hyderabad లో బుకింగ్స్ అయితే అద్దరిపోయాయండి. సో ఫైనల్లీ మీరు తండేల్ మూవీ చూసారా? తండేల్ మూవీ మీకు ఎలా అనిపించింది? And finally congratulations to Naga Chaitanya, Sai Pallavi and Thandel movie entire team, and congratulations to Akkineni fans.